ఎమ్మెల్యే బోండా ఉమ గారి నాయకత్వం, మన ఎమ్మెల్యే బోండా ఉమ గారి నాయకత్వం.
ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా శివారు ప్రాంతాలైనటువంటి చివరి డివిజన్లు 63, 64 ఈ ప్రాంతాలు గత 5 సంవత్సరాలు ఆ ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురి కాపండి. ఇవాళ వీటి మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాం. ఒక పథకం ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి వర్క్లన్నింటిని, పెండింగ్ వర్క్లు ఐడెంటిఫై చేసాం. ఐడెంటిఫై చేసిన వర్క్లన్నింటిని కూడా ఇవాళ వేగవంతంగా ఇవాళ టెండర్లు పిలిచి వర్క్ శాంక్షన్ చేసి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఈరోజు ఉడా కాలనీలో 12 రోడ్లు 86 లక్షల రూపాయలు దీన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. త్వరలోనే ఇది కంప్లీట్ చేసి ఈ ఉడా కాలనీలో ప్రతి రోడ్డు కూడా, ప్రతి రోడ్డు అంగుళం కూడా వదలకుండా పూర్తి స్థాయిలో దీన్ని కంప్లీట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి పార్కు సమస్యలు కానీ, వాటర్ సమస్య కానీ, రోడ్లు కానీ ఏ విధంగా కూడా పెండింగ్ అనేది లేకుండా చేయటమే లక్ష్యంగా టార్గెట్ పెట్టుకున్నాం. దాన్ని పూర్తి చేస్తాం. గతంలో కూడా 2014, 2019లో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ఇక్కడ రోడ్లు పడినాయి. తర్వాత వచ్చినటువంటి 5 సంవత్సరాల్లో 2019, 24 ఒక్క రోడ్డు కూడా దీంట్లో మొదలు పెట్టలేదు. దురదృష్టం. ఇవాళ మళ్ళా ఒక మంచి రోజులు వచ్చినాయని చెప్పి ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. దీంట్లో నిరాఘంటంగా సెంట్రల్ నియోజకవర్గ అభివృద్ధిని ప్రతిరోజు కూడా ఎక్కడో చోట శంకుస్థాపనలో ప్రతిరోజు కూడా ప్రారంభోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ 130 కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాల్ని శంకుస్థాపన చేసి మొదలుపెట్టాం. రాబోయే రోజుల్లో దీన్ని ఇంకా మరింత వేగవంతం చేసి సెంట్రల్ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ 63వ డివిజన్లో డివిజన్ పార్టీ నాయకులు, అలాగే మా కార్పొరేటర్ మా సోదరి తిరుపతమ్మ, అలాగే మా ఎక్స్ కార్పొరేటర్ తులసి, మా కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేసిన దుర్గా, అలాగే సీనియర్ నాయకులు, పార్టీ ప్రెసిడెంట్లు, సెక్రటరీ అందరూ కూడా పాల్గొన్నటువంటి కార్యక్రమంలో పేరు పేరున అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ కాలనీని బ్రహ్మాండంగా తీర్చిదిద్దామని హామీ ఇస్తాం.